వినబడుతుందా? దూరం నుండి గుర్రాల డెక్కల చప్పుడు వినిపిస్తోందా? ప్రపంచమంతా శాంతి శాంతి అని నినాదాలు చేస్తోంది. టెక్నాలజీ పెరుగుతోంది. దేశాలన్నీ కలిసిపోతున్నాయి. అందరూ అనుకుంటున్నారు మనుషుల సమస్యలు తీరిపోయాయి, స్వర్ణయుగం రాబోతోంది అని. కాని అదొక భ్రమ. ఆ శాంతి వెనుక ఒక భయంకరమైన తుఫాను రాబోతోంది. గొర్రెపిల్ల మొదటి ముద్ర విప్పగానే శాంతి కపోతం ఎగిరిపోదు. ఒక తెల్లని గుర్రం వస్తుంది. దాని వెనుక ఎర్రని గుర్రం, నల్లని గుర్రం, చివరకు పాలిపోయిన గుర్రం. ఇవి తొక్కే ప్రతి అడుగు కింద మరణముంటుంది. ఈరోజు మనమా నాలుగు గుర్రాల రహస్యాన్ని ఛేదించబోతున్నాం. అందరికీ వందనాలు. డైలీ బైబిల్ స్టడీ పన్నెండవ రోజుకు మీకు స్వాగతం. నిన్న డే లెవెన్లో మనం చూశాం, ఎవరూ తెరవలేని ఆ గ్రంథాన్ని యేసుక్రీస్తు గొర్రెపిల్ల తీసుకున్నాడు. ఈరోజు డే ట్వెల్వ్లో ఆయన ఆ గ్రంథానికి ఉన్న మొదటి నాలుగు ముద్రలను విప్పుతున్నాడు. ఇది ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయం ఒకటి నుండి ఎనిమిది వచనాలు. Revelation six verses one to eight. ఒకటో వచనం చూడండి. గొర్రెపిల్ల మొదటి ముద్రను విప్పినప్పుడు ఆ నాలుగు జీవులలో ఒకటి ఉరుము వంటి స్వరంతో రమ్ము అని పిలిచింది. వెంటనే ఏం జరిగింది? అప్పుడు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను. చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు. తెల్లని గుర్రం కదా, ఇది యేసుక్రీస్తేమో అని అనుకుంటారు. కాదు, ఇది యేసుక్రీస్తు కాదు. పంతొమ్మిదవ అధ్యాయంలో యేసుక్రీస్తు తెల్లని గుర్రం మీద వస్తాడు నిజమే, కాని ఆయన నోట నుండి ఖడ్గం వస్తుంది. కాని ఇక్కడ ఆరవ అధ్యాయంలో ఉన్నవాడి చేతిలో విల్లు ఉంది, కాని బాణాలు లేవు. మరియు అతనికొక కిరీటం ఇవ్వబడింది. ఇతనెవరు? ఇతనే క్రీస్తు విరోధి, యాంటీక్రైస్ట్. సాతాను ఎప్పుడూ దేవునిని కాపీ కొడతాడు. లోకమంతా గందరగోళంలో ఉన్నప్పుడు ఒక గొప్ప నాయకుడొస్తాడు. అతను తెల్లని వస్త్రాలు వేసుకుని శాంతిని స్థాపిస్తాడు. నా దగ్గర సొల్యూషనుంది అని ప్రపంచాన్ని మభ్యపెడతాడు. అతని చేతిలో విల్లు ఉంది, అంటే శక్తి ఉంది, కాని బాణాలు లేవు, అంటే యుద్ధం లేకుండానే మాటలతో జయిస్తాడు. ఇది మోసం. ప్రపంచమంతా అతన్ని దేవునిగా నమ్ముతుంది. ఇప్పుడు మూడో వచనం. రెండవ ముద్ర విప్పబడింది. ఇదిగో ఎర్రనిదైన వేరొక గుర్రము బయలువెళ్ళెను. Red horse. ఎరుపు రంగు దేనికి గుర్తు? రక్తానికి. ఈ గుర్రం మీద కూర్చున్నవానికి ఒక పెద్ద కత్తి ఇవ్వబడింది. అతని పనేంటి? భూమిమీద సమాధానమును తీసివేయుట.
తెల్లని గుర్రం తెచ్చిన ఫేక్ పీస్ ఎంతో కాలం ఉండదు. వెంటనే యుద్ధాలు మొదలవుతాయి. ఇది కేవలం దేశాల మధ్య యుద్ధం కాదు, ఒకనినొకడు చంపుకొనున్నట్లు చేయును. అంటే సివిల్ వార్స్, మతకల్లోలాలు, అల్లర్లు, పక్కింటివాడిని పక్కింటివాడే నమ్మలేని పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఐదో వచనం. మూడో ముద్ర విప్పుబడింది. ఇదిగో నల్లని గుర్రము కనబడెను. నలుపు రంగు దేనికి గుర్తు? కరువు మరియు దుఃఖానికి. ఆ గుర్రం మీద ఉన్నవాని చేతిలో ఒక త్రాసు ఉంది. అక్కడొక స్వరం వినిపిస్తోంది, దినారానికి ఒక సేరు గోధుమలే, దినారానికి మూడు సేర్ల యవలే అని. దీనర్థమేంటంటే భయంకరమైన ఆర్థిక మాంద్యం. ఆ రోజుల్లో ఒక దినారం అంటే ఒక మనిషి ఒక రోజంతా కష్టపడితే వచ్చే కూలి. అంటే ఒక రోజంతా కష్టపడితే కేవలం ఒక్కపూట భోజనం, అంటే ఒక్క సేరు గోధుమలే కొనగలరు. మరి కుటుంబాన్ని ఎలా పోషించాలి? కాని గమనించండి, నూనెను ద్రాక్షారసాన్ని పాడుచేయకుము అని ఆ స్వరం చెప్తోంది. సాధారణంగా పేదవారు గోధుమలు యవలు తింటారు. ధనవంతులు నూనె ద్రాక్షారసం వాడతారు. అంటే పేదవారు ఆకలితో చస్తారు. కాని ధనవంతులకు వారి లగ్జరీ గూడ్స్ అలాగే ఉంటాయి. పేదరికం పెరిగిపోతుంది. చివరగా ఏడో వచనం. నాల్గవ ముద్ర విప్పబడింది. ఇది చాలా భయంకరమైనది. ఇదిగో పాండురవర్ణము గల ఒక గుర్రము కనబడెను. పాండురవర్ణము అంటే చనిపోయిన శవం రంగు, కుళ్ళిపోతున్న మాంసం రంగు. ఆ గుర్రం మీద కూర్చున్నవాని పేరు మరణం. అతని వెనుక ఎవరు వస్తున్నారు? పాతాళలోకం వస్తోంది. మరణం శరీరాలను తీసుకుంటుంది, పాతాళం ఆత్మలను తీసుకుంటుంది. వీరికి ఎంత అధికారమివ్వబడింది? భూమిలో నాలుగవ వంతుము చంపుటకు అధికారమియ్యబడెను. ఖడ్గముతోనూ కరువుతోనూ మరణంతోనూ క్రూర మృగాలతోనూ మనుషులు చనిపోతారు. ఈరోజు ప్రపంచ జనాభా ఎనిమిది వందల కోట్లు అనుకుంటే అందులో నాలుగో వంతు అంటే రెండు వందల కోట్ల మంది చనిపోతారు. ఇది ఊహించడానికి కూడా కష్టంగా ఉంది కదూ? సో ఈరోజు మనం నేర్చుకున్న పాఠం, ఈ నాలుగు గుర్రాలు దేవుని తీర్పుకు ప్రారంభం మాత్రమే. యేసుక్రీస్తు వీటిని వేదనలకు ఆరంభం అన్నాడు. మొదట మోసం, తెల్లని గుర్రం, క్రీస్తు విరోధి. తరువాత యుద్ధం, ఎర్రని గుర్రం. తరువాత ఆకలి, కరువు, నల్లని గుర్రం. చివరగా మరణం, పాలిపోయిన గుర్రం. ప్రస్తుత ప్రపంచాన్ని చూడండి. శాంతి పేరుతో మోసాలు జరుగుతున్నాయి. యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. ఇవన్నీ ఆ గుర్రాల డెక్కల చప్పుడేనా? మనం సిద్ధంగా ఉన్నామా? అయితే ఈ మరణకాండ జరుగుతున్నప్పుడు దేవుని నమ్ముకున్న వారి పరిస్థితేంటి? ఐదవ ముద్ర విప్పినప్పుడు బలిపీఠం కింద ఉన్న ఆత్మలు ప్రభువా ఇంకెంతకాలం అని అరుగుతున్నాయి. వారెవరు? వారి ఎందుకు చనిపోయారు? అది రేపు డే థర్టీన్లో చూద్దాం.
దేవుని రెక్కల నీడలో సురక్షితంగా ఉండండి. ఆమెన్.
ఒకటో ముద్ర తెరువగా తెల్ల గుర్రం జయంతో వచ్చెను. రెండో ముద్ర తెరువగా ఎరుపు గుర్రం యుద్ధాన్ని తెచ్చెను. మూడో ముద్ర తెరువగా నలుపు గుర్రం కరువును చూపించెను. నాలుగో ముద్ర తెరువగా పసుపు గుర్రం మరణాన్ని కలిగించెను. ఆజ్ఞలను అనుసరించి రథ సారథులు తీర్పులను నెరవేర్చిరి. తీర్పు దినాన దేవుని చిత్తం పూర్తిగా జరిగెను. రాజ రాజ రాజ, పరిశుద్ధుడవు నీవే. దేవ దేవ దేవ, న్యాయాధిపతివి నీవే. రాజ రాజ రాజ, పరిశుద్ధుడవు నీవే. దేవ దేవ దేవ, న్యాయాధిపతివి నీవే. వధింపబడిన గొర్రె పిల్ల యోగ్యుడవు నీవే. సకల స్తుతి ప్రభావం బలం నీకే. పాతాళ మరణముపై జయించిన దేవా, ఏడు ముద్రలు విప్పే అధికారి నీవే. యుగ యుగాలకు నీదే ఈ రాజ్యము. రాజ రాజ రాజ, పరిశుద్ధుడావు నీవే. దేవ దేవ దేవ, న్యాయాధిపతివి నీవే. రాజ రాజ రాజ, పరిశుద్ధుడావు నీవే. దేవ దేవ దేవ, న్యాయాధిపతివి నీవే.
Strength in Grace. It's all about Jesus.